నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులోని 4వ డివిజన్లో భవిష్యతు గ్యారంటీ కార్యక్రమంలో ఈరోజు గడప గడపకి యాక్చువల్గా పోయి వాళ్ళతో డిస్కస్ చేయటం, ఈ యొక్క భవిష్యత్తు గ్యారంటీ ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ అధినేత ఆ రోజు మినీ మహానాడులో ప్రకటించారో ఆ విషయాల్ని వివరించే కార్యక్రమం మొదలుపెట్టాం. అందులో భాగంగా ఎక్కడికి పోయినా అనూహ్యమైన స్పందన ఉంది. అనూహ్యమైన స్పందన అంటే అసలు నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు అంత స్పందన ఉందని. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వెక్స్ అయిపోయి ఉండారు. ముఖ్యంగా వాళ్ళ ఎలక్ట్రిసిటీ బిల్లు, వాళ్ళ ట్యాక్సులు, ధరలు. ఎవరైనా ఎక్కడైనా ప్రజలు కోరుకునేది ఏంటంటే జనరల్గా ఏంటంటే వాళ్ళ కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరగకూడదని, వాళ్ళకు వచ్చే జీతపద్యాలు కానీ వ్యాపారంలో వాళ్ళకి వచ్చే ఆదాయం కానీ దానికి తగ్గట్టుగా వాళ్ళ ఇంటి ఖర్చులు ఉండాలని కోరుకుంటారు. ఎందుకంటే మెజారిటీ ప్రజలు యావరేజ్, బిలో యావరేజ్ పీపుల్ ఉన్నారు. వాళ్ళందరూ వాళ్ళకి వచ్చే జీతాలకి ఖర్చులు చూసుకుంటారు. జీతాలు ఒక లిమిట్లో పెరుగుతాయి, అందుకే ఈరోజు ఉద్యోగస్తులు రచ్చ చేస్తున్నది. కానీ ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. ధరలు విపరీతంగా, ఏదైనా సిలిండర్ ధర కావచ్చు, లేదా కూరగాయల ధర కావచ్చు, లేదా పప్పులు ఉప్పులు కావచ్చు, అన్ని ధరలు అబ్నార్మల్. సరే, ఆ ధరలు పెరిగిపోయినాయంటే కంట్రోల్ లేదు. ప్రభుత్వం కంట్రోల్ చేయాలా? ఎప్పుడైనా ధరలు పెరుగుతుంటే ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే ప్రభుత్వమే డైరెక్ట్గా హోల్సేలర్స్ దగ్గర నుంచి కొని వాటిల్ని సబ్సిడీకి మార్కెట్లోకి రిలీజ్ చేయాలి. ఎప్పుడైతే ప్రభుత్వం మార్కెట్లోకి రిలీజ్ చేస్తుందో తక్కువ ధరలకి ఆటోమేటిక్గా మిగతా వాళ్ళందరూ ఆ స్టాండర్డ్ రేట్లు అమ్ముతారు. అలాంటి సిస్టమ్ లేదు ఈ గవర్నమెంట్లో. హుద్దు తుఫాన్ జరిగింది, వర్షం వచ్చింది, అందరు రేట్లు పెంచేశారు ఇష్టం వచ్చినట్టు, ప్రజలు లాలాడుతున్నారు. ఆ రోజు వెంటనే చంద్రబాబు నాయుడు ఇండియాలో ఉన్న అన్ని ప్లేసుల నుంచి కూరగాయలు కావచ్చు, అనేక ఆయిల్స్ కావచ్చు, అన్నిటి గవర్నమెంటే కొనేసి ఏదైతే స్టాండర్డ్ రేట్లు ఉన్నాయో ఆ స్టాండర్డ్ రేట్లకు బజార్లో అమ్మేటట్టుగా చేశాడు. ఎప్పుడైతే చేశారో అందరూ ధరలు నార్మల్ ధరలకు, నార్మల్ రేట్లకు అమ్మారు. అది ప్రభుత్వం చేయాల్సింది. ధరల కంట్రోల్ ప్రభుత్వం చేతిలో ఉంటుంది. ప్రభుత్వం ఉండేది అందుకే. వాళ్ళ చేతిలో చట్టం ఉంది. చట్టం చేసి ధరలను అదుపు చేసేది వాళ్ళ చేతిలో ఉంటుంది. కానీ ప్రభుత్వం పరిపాలన లేదు, సుపరిపాలన చేయాలని లేదు, వదిలేశారు. వాటిని గాలికి వదిలేశారు. ఏం పెరిగితే పెరగలే రేట్లు. కాబట్టి ఈ ప్రభుత్వం పరిపాలన చేయటంలా తర్వాత రెండోది, ఎకానమీ డెవలప్ కావాలి. ఎకానమీ డెవలప్ అయితేనే మనకు ముందుకు పోతుంది. కానీ ఈరోజు ఎకానమీ డెవలప్ లేదు. ఎవ్రీ ఇయర్ బడ్జెట్లో 20 నుంచి 25% పెంచుతారు. స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ అయినా ఇన్ జనరల్ వాళ్ళ బడ్జెట్ని ఒక 2 లక్షలు ఉంటే నెక్స్ట్ ఇయర్ దాన్ని 2,40,000 50,000 చేస్తారు. ఆ 40,000 50,000 ఎక్కడి నుంచి వస్తాయండి? ప్రభుత్వానికి ఆదాయం అనేక ట్యాక్సుల్లో ఒకటే మార్గం. ఎవ్రీ ఇయర్ 20 దాదాపు ఏంటంటే 20 to 25% పెంచుతారు బడ్జెట్. ఆ బడ్జెట్ పెంచిన దానికి ఖర్చు పెడతారు గవర్నమెంట్. గవర్నమెంట్ డబ్బులు కావాలి, ఎక్కడి నుంచి వస్తాయి? ఎక్కడి నుంచి వస్తాయంటే ఇండస్ట్రీస్ వస్తే ఆ ఇండస్ట్రీస్ ద్వారా ఆదాయం వస్తుంది. ఆ ఇండస్ట్రీస్లో పనిచేసే ప్రతి ఎంప్లాయీ గవర్నమెంట్ కట్టే ట్యాక్సుల్లో రాష్ట్రానికి షేర్ వస్తుంది. ఆ ఇండస్ట్రీలో తయారయ్యే ప్రతి వస్తువు మీద వచ్చే జిఎస్టీలో 43% స్టేట్కి వస్తుంది. ఆ విధంగా 20 to 25% పెరగాల. ఇండస్ట్రీలు రాకుండా ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? ఒకటే మార్గం, ప్రజల మీద బాదుడే బాదుడు, వాళ్ళ మీద ట్యాక్సులు వేసేస్తే పెరగద్ది. కానీ అది పరిపాలన కాదు. ఈ ప్రభుత్వం చేస్తుండేది ఆ రెండోది. అంటే రాష్ట్ర ఆదాయం పెరిగే మార్గాలు వదిలేసి కేవలం ప్రజలను పీడించి ట్యాక్సులు కలెక్ట్ చేస్తున్నారు. ఇది ఎప్పుడో పూర్వకాలంలో రాజులు వాళ్ళు చేసేవాళ్ళు, బ్రిటిష్ వాళ్ళు చేశారు. అది మళ్ళా ఈ యొక్క ప్రభుత్వం చేస్తుంది. ప్రజలు బాగా గమనించారు, అందుకే వెక్స్ అయిపోయారు. ఎక్కడికి పోయినా ఒకటే, ధరలు ధరలు, ట్యాక్సులు. డెవలప్మెంట్కి వచ్చేళ్ళకే తెలుగుదేశం ప్రభుత్వం చేసిన N to A 2 రోడ్లు కావచ్చు, వాటర్ లైన్స్, వాళ్ళు అంటున్నారు సార్ బ్లూ లైన్స్ కనెక్షన్ ఇవ్వలేదు, అండర్గ్రౌండ్ సివరేజ్ కనెక్షన్ ఇవ్వలేదు. ఈ విధంగా ప్రజలే ఈ తెలుగుదేశం ప్రభుత్వం చేసినట్టు గుర్తు చేస్తున్నారు. అనూహ్యమైన మెజార్టీతో తెలుగుదేశం గెలవబోతుంది. ఇప్పుడే మన యొక్క ఈ క్లస్టర్ ఇన్ఛార్జ్ మధు చెప్పినట్టుగా 175 సీట్లకి 175 సీట్లు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం తెలుగుదేశం వస్తుంది, ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. Thank you.